నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఎట్టకేలకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఫీవర్తో బాధపడుతుంది అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు క్రిస్మస్ వేడుకలకు హాజరయ్యారు పులివెందుల్లో. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, నిన్న మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారికి ఫీవర్ వచ్చిందని నిన్న అంతా ప్రచారం అయితే జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే నిన్న పులివెందుల 3 రోజుల పర్యటన అన్నారు. ఆ పర్యటన కూడా నిన్న రద్దయింది ఈ ఫీవర్ వల్ల. అయితే ఈ రోజు ఇంకా నిన్న అనుకున్నారు అసలు క్రిస్మస్ వేడుకలకు కూడా వెళ్తారా లేదా అనుకున్నారు. ఈ రోజు అయితే పులివెందుల్లో హాజరయ్యారు. అది ఇంకొకటి మనకు వస్తున్న వార్త ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లి ఎప్పటి నుంచో గొడవలు పడుతూ ఆస్తుల కాడ గొడవలు వస్తుంది మనకు తెలిసిందే. అది ఇద్దరు ఒకటయ్యారని వస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు మేడం?
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి జ్వరం గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
నిన్న మీరు గనక ఆ పులివెందుల పర్యటనలో వీడియో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కావలసింది అక్కడ దొరకలేదు. ఏంటి అంటే సీఎం అనే అరుపులు, జనాలు, జగనన్న జగనన్న జగన్మామ అంటూ మ్యూజిక్ ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఒక సాంగ్ లేదు, ఒక హంగామా లేదు, ఒక టపాసులు లేవు, ఏమీ లేకుండా పట్టుమని 10 మంది మనుషులు లేకుండా ఇంకా ఏంటి కార్యక్రమం అని చెప్పేసి వెంటనే జగన్మోహన్ రెడ్డికి జ్వరం వచ్చింది. వెంటనే ఆ కార్యక్రమం ఆగిపోయింది. ఈయన వెళ్ళి ఇంట్లో పడుకున్నాడు. సరే, ఇంకా ఈ రోజున క్రిస్మస్ వేడుకల్లో మళ్ళీ పాల్గొనడానికి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి మరి నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాడు, నలుగురిలోకి వచ్చి ప్రార్థన చేస్తాడంటే మరి ఎవరో కూడా కాదనలేదు అది. ఆయన ఎప్పుడు కూడా ఏ మతస్థుడు, ఏ మతానికి ఆయన ప్రయారిటీ ఇస్తున్నాడు, ఏ మతస్థుల్ని ఆయన మరి తనకు దగ్గరగా ఉంచుకుంటాడు అనేది కూడా పలు సందర్భాల్లో అందరికీ వెల్లడైన విషయం. మరి మీరంటున్నట్లుగా చెల్లి ఏదైతే తన నుంచి దూరం అయ్యి తల్లి చెల్లి ఇద్దరు కూడా ఎప్పటి నుంచో కోర్టులో కేసులు నడుస్తున్నాయి, ఆస్తుల దగ్గర గొడవలు జరుగుతున్నాయి అనేది ఎప్పుడు ఎవరిని కూడా ఒకరినొకరు సరిగ్గా పలకరించుకొని చూడలేదు మనం. ఎందుకంటే షర్మిల వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు హాజరైనప్పుడు ఏదో మొహమాటానికి కొద్దీ మాట్లాడినట్టుంది, కానీ షర్మిల పూర్తిగా మా అన్నయ్య వచ్చాడనే మంచి వాళ్ళిద్దరి మధ్య కనిపించలేదు అనుబంధం. మరి ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజంగా షర్మిల మళ్ళీ అన్నయ్య దగ్గరకు చేరిద్దా అంటే అసలు బర్త్డే విషెస్ అంటే ఆయనకు బుద్ధి లేదు, నాకన్నా ఉండాలి కదా, నా తోడు పుట్టినాడు ఎంత కాదన్నా మరి నేను చెప్తానని చెప్పి చెప్పింది. ఆయన మాత్రం షర్మిలకు చెప్పలేదు. మనం ఎన్నో సందర్భాల్లో అనుకున్నాం. ఎందుకంటే తన బాధ్యత తను నిర్వర్తిస్తుంది, నిర్వహిస్తుంది, తను ఎక్కడా కూడా మిస్టేక్ చేయట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినవన్నీ కూడా ఎలాంటి పనులు చూసాము. ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, సొంత ఇంట్లో తల్లికి చెల్లికి కూడా వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా సొంత చెల్లె ఆయన మాటల్లో కన్నీటి పర్యంతం అయ్యి తన గురించి అవహేళన చేయటం, అవమానించటం, కట్టుకున్న చీరని మరి ఆవిడ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయటం, ఇవన్నీ కూడా పలు సందర్భాల్లో జరిగిన తర్వాత ఏ చెల్లైనా సరే నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పి ఇవ్వు తనకి ఇవ్వాల్సిన ఆస్తి, ఆ రోజున నీ చెల్లి నీ దగ్గరకు వస్తుంది. నువ్వు ఈ రోజున మాట నిలబెట్టుకున్న వ్యక్తిగా లేవు, ఆ రోజున ఇష్టపడి ఆస్తి ఇచ్చానన్నాడు, తర్వాత నా ఇష్టానికి తను అనుసరించట్లేదు కాబట్టి నేను ఆస్తిని వెనక తీసుకుంటున్నానన్నాడు.
మరి ఇన్ని రకాల మాటలు, ద్వంద్వ వైఖరి, బహుముఖ వైఖరి ఏమనుకోవాలో ఆయనకు రకరకాల ఆలోచనలతోటి ఆయన ముందుకెళ్ళిపోతున్నాడు.
అవును.
కానీ ఎవరైనా సరే మన జీవితానికి ఏంటి అని ఆలోచిస్తే మన బంధుత్వాలు, బంధవ్యాలు, మరి తల్లి తండ్రి తోడబుట్టిన వాళ్ళు, ఈ ప్రేమలు, ఈ ఆప్యాయతలు తెలిసిన వ్యక్తులు మరి ఏ విధంగా ప్రవర్తిస్తారు? మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రికార్డు స్థాయిలో ఈవిడ పాదయాత్ర చేసింది షర్మిల.
అవును.
మరి అలాంటి చెల్లిని ఎవరైనా వదులుకుంటారా?
లేదు.
ఈయన తండ్రి ఎలా సంపాదించాడు, ఆ ఆస్తి కోసం ఈ వీళ్ళిద్దరు కొట్టుకోవటం ఏంటి? ఈ రోజున నువ్వు ఇస్తానన్న ఆస్తి ఇవ్వకపోవటం వల్లే కదా ఆవిడ హర్ట్ అయిపోయింది.
అవును.
పోగా పైకి మళ్ళీ కోర్టులో వ్యాజ్యాలు. ఇన్ని రకాలుగా వీళ్ళ చరిత్ర ఉంటే ఈ రోజున వాళ్ళిద్దరూ ఒకటవుతారు అంటే నమ్మే విషయం అయితే కాదు. ఎందుకంటే ఏదో గొడవ జరిగింది ఒకటైపోతారు అనుకోవటం కాదు కదా.
అవును.
వాళ్ళ సోషల్ మీడియా చేత నీచాతి నీచంగా రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు అనే మాటలు కానివ్వండి, ఆవిడ కట్టుకున్న చీర నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మోకరెళ్ళింది అని నీచాతి నీచంగా వీళ్ళు మాట్లాడిన తీరు, మరి ఇట్లాంటివన్నీ కూడా ఆవిడ క్యారెక్టరు, హీరోలతో అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పటం, ఎన్నో సందర్భాల్లో ఆవిడ ఏడిపించారు వీళ్ళు. ఇంటి ఆడపిల్ల మరి ఏడిస్తే మరి అది ఎలా ఉండిద్ది అని అంటే జగన్మోహన్ రెడ్డి 11 పరిమితమై పక్కన కూర్చున్నాడు.
అవును.
మరి ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళిద్దరూ దగ్గర అవుతారు అనేది అన్నా చెల్లెళ్ళు ఎక్కడ జరిగేది కాదనిపిస్తుంది.
మేడం, నిన్న చూసుకున్నట్లయితే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంలో ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా రోడ్డు మీద ర్యాలీ చేస్తూ, బైక్ ర్యాలీ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ మీద కేసు నమోదైంది. కేసు నమోదైన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ సాక్షి కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా మొత్తం కూడా అక్రమంగా కేసులు పెడుతున్నారు కూటమి ప్రభుత్వం అని విమర్శిస్తున్నారు అనమాట నిన్న.
అంటే ఇక్కడ ఒకటి, మీరు పుట్టినరోజుల వేడుకలు చేసుకోండి ఎలా శాంతియుతంగా. మీరు శాంతియుతంగా శాంతిని బోధించే యేసు ప్రభువుని నమ్ముకున్నామని చెప్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరొక యేసు ప్రభు, మొన్న ఈ మధ్యన ఎక్కడో చదివాను, బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చింది రాజారెడ్డి పుడతాడనంట, పులివెందులకు పులివెందులని పేరు పెట్టింది రాజశేఖర్ రెడ్డి పుడతాడనంట, మరి యేసు ప్రభు మళ్ళీ రాక అంటే జగన్మోహన్ రెడ్డి పుడతాడనంట అని చెప్పేసి ఎవరో ఒక పోస్ట్ పెట్టారు. అంటే మరి యేసు ప్రభు ఆయన ఒక ఏంటి ప్రత్యేకమైన జన్మ అని చెప్పి కూడా వాళ్ళ నాయకులు నాయకురాలు చాలామంది మాటలు మనం విన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. మరి అలాంటి వ్యక్తి హింసను ఎందుకు ప్రోత్సహిస్తున్నాడు? అసలు బైబిల్ చదివే వ్యక్తికి గంగమ్మ జాతరతో పని ఏంటి?
అవును.
అంతే కదా. ఈ రోజున నువ్వు బైబిల్ చదువుతావు, నువ్వు నాలుగు గోళ్ల మధ్య చదువుతావా, నలుగురిలో చదువుతావా, నువ్వంటూ అన్యమతస్థుడివి, నువ్వు నీ భార్య గుడికి రాదు, ప్రసాదం తినదు, తీర్థం తీసుకోరు, భగవంతునికి పట్టు వస్త్రాలు సమర్పించరు, మీకు గంగమ్మ జాతరతో పనేంటి? గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు నరుకుతామంటానికి మీకు హక్కు ఉందా? నువ్వు ఏ మతానికి చెందినవాడివి ఫస్ట్ చెప్పాలి.
అవును.
నువ్వు సతీ సమేతంగా గుడికి రానప్పుడు, స్వామివారికి వస్త్రాలు సమర్పించినప్పుడు, నువ్వు నాలుగు గోళ్ల మధ్య చదివే బైబుల్ సాక్షిగా నువ్వు ప్రత్యేకమైన అవతారం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నువ్వు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని చెప్పించుకుంటున్నావో వాళ్ళు చెప్తున్నారో ఏదైనా సరే, గంగమ్మ జాతర గంగమ్మ జాతర అని చెప్పేసి ఎందుకు అంటే నువ్వు హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి మాట్లాడుతున్నావా? నువ్వు అన్యమతస్థుడు కాబట్టి. లేదు నేను హిందువునైతే నీ భార్య గుడికి ఎందుకు రాదు? వీటికి సమాధానం చెప్పాలి. మరి ఈయన బర్త్డే పార్టీకి సంబంధించి జనాలు ఈ పెద్ద సైకో కోసం పిల్ల సైకోలు చేసిన వీరంగం అనాలా లేకపోతే ఏమనాలో తెలియదు కానీ చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. మరి కేసులు ఫైల్ చేయరా? ఆ రణగణ ధ్వనులు అన్నట్లుగా విపరీతమైన ఆ సౌండ్లతోటి మరి రక్తం మేక తలలు నరికి ఆ రక్తంతో జగన్మోహన్ రెడ్డి ఫోటోకి ఏదో రక్తాభిషేకం చేయడం, మరి అక్కడ గర్భిణీ మహిళని కూడా లేకుండా ఆవిడని కాలుతో ఆవిడ పొట్టలో తన్నటం, ఇట్లాంటివన్నీ కూడా ఆ బైకులు ఓవర్గా ఆ సైలెన్సరు సౌండ్లు పెట్టేసుకొని వెళుతూ ఉంటే ఎన్ని విధాలుగా ఎంత మందికి ఇబ్బందికరమైన పరిస్థితిని వీళ్ళు క్రియేట్ చేశారు. కాబట్టి అక్కడ సంఘ విద్రోహ శక్తులుగా వీళ్ళని పరిగణలో తీసుకొని మరి కేసు ఫైల్ చేశారు. దాన్ని కాదు అనటానికి సాక్షి ఛానలో సాక్షి టీవీనో మరి దాన్ని నమ్ముకోనున్న కొంతమంది అక్రమ కేసులు అంటే మీరు చేసిన పనులు ఏమంటారో వాళ్ళు చెప్తే దానికి కూడా గర్భిణీ మహిళంతా కడుపులో తనటాన్ని ఏమంటారు, అక్కడ మేకలల్ని గొర్రెలు నరకటాన్ని ఏమంటారు, ఆ రక్తంతో ఆ రోడ్లంతా కూడా వీళ్ళు ప్రవర్తించిన తీరుని, కత్తులు తీసుకొని వీళ్ళు వేసే చిందులు, రపరప నరికేస్తాము చంపేస్తామనే మాటలు, ఇవన్నీ వీటిని ఏమంటారు వాళ్ళు సమాధానం చెప్తే ఎందుకు అలా ప్రవర్తించారో చెప్పి అప్పుడు అక్రమం అంటే బాగుండిద్ది.
అక్రమ కేసులు అని చెప్తున్నారు. Thank you.
నమస్తే.